Hi friends, welcome back to my channel. So ఇవాళ మేము home made panipuri eating challenge అనమాట. ఎవరు గెలుస్తారో వాళ్ళకి మా మమ్మీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తుంది అనమాట.
హోమ్ మేడ్ పప్పు ఇది కూడా హోమ్ మేడ్.
హోమ్ మేడ్ అంతా అంతా హోమ్ మేడే. ఈ పానీపూరి ఎంత మంచి పొంగినాయి చూసినా పూరి, ఇది కూడా హోమ్ మేడ్, అన్నీ హోమ్ మేడ్. ఇక్కడ ఉన్నాయి
సో మేము ఇంట్లోనే చేసాము పానీపూరి.
అంత లేదు, గెలిచిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్.
మొత్తం
స్టార్టా?
ఇద్దరికి అక్క చెల్లెలకు పోటీ.
ఏ
సో ఇందులో విన్ అయిన వాళ్ళకి
ఫైవ్ హండ్రెడ్ నాది నాది
చిరుగుతుందా నాకు వస్తుంది.
ఎవరికి వస్తుందో
నాది నా నాకు వస్తుంది.
మీరు ఇంతకుముందు చూసిన పానీపూరి వీడియో అయితే నేనే విన్.
ఎవరైతే ఓడిపోయారో వాళ్ళతోని టెన్ పుషప్స్ చేయాలి.
అంత సీన్ లేదు. మమ్మీకి అంట్లు కడగాలి రోజు.
రోజు రోజు
అంటే ఎవరు
అంట్లు కడగాలి.
రోజా ఒక్క రోజా?
అంటే ఎవరు విన్ కాలేదనుకో వాళ్ళకేమో నాతో నేను అంట్లు కడగాలి.
సరే, ఇవాళ ఒక్కరోజు అంట్లు కడగాలి.
సరే
నిన్న నేనే కడిగిన.
ఎవరు విన్ అవుతారో వాళ్ళకి మాత్రం ఈ ఫైవ్ హండ్రెడ్ చూపించరా. So let's go.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
ఓకే,
ఈడ పెట్ట, ఈడ పెట్ట.
ఈ ఛాలెంజ్ మీకు నచ్చ నచ్చితే ఇంకా
సరే, ఓడిపోయేట ఓడిపోయేటోళ్ళ వైపు జరుగు.
సర్లే, ఇది పక్కన మనం తడిచిపోతుంది అసలుకి. ఇంకా అడబెట్టు.
సో
రెడీనా?
సరే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. Ready, one two three start. Taste ఎట్లుందో చెప్పండి. అట్లే ఎట్లుందిరా లక్కయ్య? కికి నచ్చిందా నీకు?
మాట్లాడదు.
మాట్లాడలేవా? తినడమేనా? హోమ్ మేడ్ పానీపూరి టేస్ట్ మాత్రం ఎట్లుందో వీళ్ళు చెప్పట్లేదు, ఫస్ట్ తినడం మీదనే ఉన్నారు.
ఇది కూడా కంప్లీట్ చేయాలి.
సో పా పానీపూరి ఏమేమి కావాలంటే పానీ పానీ అయిపో అయిపోకున్నా ఓకే పర్వాలేదు, పూరీస్ అయిపోవాలి. పూరీసే మెయిన్, మిగతా అంతా ఏం లేదు. కంప్లీట్ కాకుండా ఏం పర్వాలేదు. పానీ కూడా కంప్లీట్ చేయాలనా? సరే, పానీ పూరీలు రెండు కంప్లీట్ చేయాలి. చిన్న తినండి.
కొంచెం కొంచెం వేసుకున్నా కూడా ఉండాలి కదా.
ఫైవ్ హండ్రెడ్ కోసం మా లక్కి తిప్పలు. కాకపోతే అంట్లు కడగాల్సి వస్తుందని ఇంకో భయం, అంతే కదా. అయ్యా సూపర్ ఉందా? ఫస్ట్ టైం మేము చేయడం ఇంట్లో.
ఓహో,
వాటరా?
మూతి పెట్టకు, నాకు కూడా, నేను కూడా తాగాలి. ఏ తినమ్మా రెడీయా?
చిన్నగా పోగొట్టారు, మీద పోగొట్టుకోకండి. మా లక్కీ ఫాస్ట్గా తింటుంది, స్వీటీ స్లోగానే తింటుంది, కానీ స్వీ స్వీటీ అయిపోతున్నాయి. లక్కీ కంప్లీట్ చెయ్యి అక్క. ఎన్ని? Five, only five. కానీ మన ఇంట్లో చేసినాం కాబట్టి పెద్ద పెద్ద పూరీస్ లాగా చేసుకున్నాము. అదే బయట అయితే చిన్నగా ఉంటుంది. ఎవరు విన్ అవుతారో వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ అంటే. లైటింగ్స్కి సరిగా కనపడట్లేదు మనీ అనేది. సో లక్కీ ఒక్కలాగా అట్లా పట్టుకొని పెట్టుకో, దగ్గర పట్టుకొని తినేసి తిను తిను.
అమ్మా.
లాస్ట్ కిక్కి.
అవును.
నవ్వకు, పొరబోతుంది. నవ్వకు లక్కీ, చిన్నగా తినేసేయి, కొద్దిగా పడుతుంది. చిన్నగా.
అవుట్. నువ్వు నువ్వు నోరు ఆపు. ఆయనకి ఎక్స్ట్రా ఒకటి ఇయ్యి.
ఎందుకు?
ఒకేసారి గుండ్లు పొరపోయింది తెలుసా?
అందుకే నేను చిన్నగా తినని చెప్పిన.
నేను ఇచ్చుకోను.
నువ్వు ఇచ్చుకోకు ఇచ్చుకోకు, నాకెందుకు?
లక్కీ విన్ కాలేదు, స్వీటీయే విన్. అది నేను అందుకే అంత పెట్టొద్దని చెప్పిన ఒకేసారి లోపలికి.
అమ్మా.
అక్కలాగా కొంచెం కొంచెం తింటే మొత్తం పోతుంది.
అదే నువ్వు అవుట్.
ఎందుకు అవుట్?
నీకు తినుడు రాలు.
సో స్వీటీ గాడు విన్ అయ్యిండు. లైక్ ఫైవ్ హండ్రెడ్ ఎదిగా ఫైవ్ హండ్రెడ్ స్వీటీ గానికి.
నా ఫైవ్ హండ్రెడ్.
లక్కీ గాడు విన్ కాలేదు. సో నేను అంట్లు రుద్దేటప్పుడు <laughs> లక్కీ గాడు అంట్లు రుద్దాల్సి వస్తుంది,
మంచిది పో.
ఇవాళ నా అంటున్నాడు లేదు
కడగాలి. విన్ అయిన వాళ్ళకి పనిష్మెంట్ ఉండదని చెప్పినాం.
అంటూ
విన్ కాని వాళ్ళు
ఈమె పనిష్మెంట్ పనిష్మెంట్ అని అన్నది, గోతుల పడ్డది.
సరే, కాదు కాదు.
<laughs> నువ్వు విన్ కాలేదు కాబట్టి పనిష్మెంట్ ఉండదా? సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
ఒకవేళ
ప్లీజ్ లైక్ చేసేది మనం. బాయ్
మళ్ళీ ఇంకే ఏమైనా తిండి పోటీ కావాలంటే కామెంట్ చేయండి, కంపల్సరీ ట్రై చేస్తాం. లక్కీ.
బాయ్.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
like, share, subscribe, Bye.
bye.